Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు ఈశాన్ చంద్ర ముఖోపాధ్యాయ అనే భక్తుడంటే ఎంతో ఇష్టపడేవారు. ఆ భక్తుడు రామకృష్ణుల వారిని కలవడం జరిగింది. ఈశాన్ అని అతన్ని అంటారు. వారితో రామకృష్ణుల వారు అంటున్నారు, ఉత్తరం తపాలు చేసిన బాలుని కథ మాకు చెప్పండి అంటే ఇక్కడ కొన్ని విషయాలు రామకృష్ణుల వారు ఈశాన్ చేత చెప్పిస్తున్నారన్నమాట. అప్పుడు ఈశాన్ నవ్వుతూ చెప్తారు, ఒకసారి ఒక బాలుడు భగవంతుడే మన సృష్టికర్త అని విన్నాడు. వెంటనే తన ప్రార్థనలన్నింటినీ కూడా ఒక ఉత్తరంలో రాసి దాన్ని తపాలా డబ్బాలో వేశాడు. మరి ఆ ఉత్తరంపై చిరునామా వ్రాయాలి కదా. చిరునామా ఏమని రాశాడో తెలుసా? స్వర్గం అని రాశాడు. అలా చెప్పేసరికి అందరూ నవ్వుతారన్నమాట. అప్పుడు రామకృష్ణుల వారు చిరునవ్వుతూ అంటారు, చూసారా, ఆ బాలుని వంటి విశ్వాసం కావాలి, అప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది. మరలా ఈశాంతో అంటున్నారు, అవును, కర్మ పరిత్యాగం గురించిన ఆ కథ కొంచెం చెప్పండి. అప్పుడు ఈశాన్ అంటారు, భగవత్ సాక్షాత్కారాన్ని పొందిన తర్వాత సంధ్యావందనాది క్రియలు తొలగిపోతాయి. అదేవిధంగా అంటే ఒకరోజు గంగా తీరంలో అందరూ కూర్చొని సంధ్య వారుస్తున్నారు. అయితే వారిలో ఒక అతను మాత్రం దాంట్లో పాల్గొలేదు. అందుకు కారణం ఏంటని అడిగితే అతను చెప్తాడు, నేను మైలులో ఉన్నాను, అందుకే సంధ్య చేయజాలను. నా మైలకు మరణము జననము రెండూ కూడా కారణాలే. అవిద్య అనే తల్లి మరణించింది, ఆత్మజ్ఞానం అనే కుమారుడు జన్మించాడు. నేను ఏ విధంగా సంధ్యావందనం చేయగలను? రామకృష్ణుల వారు అంటారు, ఆత్మజ్ఞానం ఉదయించినప్పుడు జాతి భేదాలు తొలగిపోతాయి. ఆ కథ చెప్పండి. ఈశాన్ చెప్తారు, ఒకసారి కాశీలో శంకరాచార్యులు గంగలో స్నానం ఆచరించి స్నానఘట్టం మెట్లు ఎక్కుతున్నారు. అప్పుడు ఆయనకు ఒక చండాలుడు అనేక కుక్కలతో ఎదురుపడ్డాడు. అతనితో శంకరులు, అరే నువ్వు నన్ను స్పృశించావు అని అంటారు, చాలా ఇబ్బందికరంగా.
అది విని అతడు అంటాడు, మహాత్మా, నేను మిమ్మల్ని స్పృశించలేదు, మీరు కూడా నన్ను స్పృశించలేదు. ఆత్మ అన్నింటికీ అతీతమైనది, నిర్లిప్తం. మద్యంలోనూ గంగాజలంలోనూ ప్రతిఫలించే సూర్యుడి ప్రతిబింబంలో తారతమ్యం ఏమైనా ఉంటుందా అని అడుగుతాడు. రామకృష్ణుల వారు అంటారు, సర్వధర్మ సామరస్యం, అన్ని మతాల ద్వారా భగవంతుణ్ణి పొందడం, దీని గురించి చెప్పండి. ఈశాన్ అంటారు, హరి హర ఈ రెండు శబ్దాలకు ధాతు ఒకటే, అంటే సంస్కృతంలో మాట, ప్రత్యయంలోనే తేడా ఉంది. యథార్థానికి హరి ఎవరో అతనే హరుడు, విశ్వాసం ఉంటే చాలు. శ్రీరామకృష్ణులు అంటారు, సాధువు హృదయం అన్నింటికంటే ఎలా మహోన్నతమైనది, దాని గురించి చెప్పండి. అప్పుడు ఈశాన్ అంటాడు, మన పరిసరాలలో కనిపించే అతి పెద్ద వస్తువు ఈ భూమి. అయితే ఈ భూమి కంటే విస్తృతమైనది సాగరం, సాగరం కంటే పెద్దది ఆకాశం. కానీ మహావిష్ణువు తన ఒక పాదంతో భూమి, ఆకాశం, పాతాళం అన్నిటినీ కూడా ఆక్రమించేశాడు. ఆ మహావిష్ణువు పాదమే సాధువుల హృదయాల్లో ప్రతిష్ఠితమై ఉంది. అందుకే సాధువు హృదయం అన్నిటికంటే మహోన్నతమైంది. ఇవి భక్తులు ఈ సంభాషణ అంతా కూడా వింటున్నారన్నమాట. అప్పుడు రామకృష్ణుల వారు చెప్పడం ఆరంభించారు. నేతి నేతి, ఇది కాదు ఇది కాదు అంటూ ఎందుకు మీ సమయాన్ని వృధా చేసుకుంటారు అంటే ఈశాంతో అంటున్నారన్నమాట. బ్రహ్మాన్ని గురించి ప్రత్యేకించి ఏమి చెప్పలేం, కేవలం అస్థి మాత్రం అంటే అది ఉంది అని మాత్రమే చెప్పగలుగుతాం. కేవల రామః. దేనినైతే మనం చూస్తున్నామో లేదా భావిస్తున్నామో అదంతా కూడా ఆద్యాశక్తి, చిత్ శక్తి వ్యక్తీకరణ. సృష్టి, స్థితి, లయ, జీవ జగత్తులు, ధ్యాన, ధ్యాత, భక్తి, ప్రేమ ఇవన్నీ కూడా ఆ శక్తి వ్యక్తీకరణలు. బ్రహ్మము శక్తి అభేదాలు. లంక నుండి తిరిగి వచ్చిన తర్వాత హనుమంతుడు రాముణ్ణి ప్రశంసిస్తూ ఈ విధంగా అంటాడంట, ఓ రామా, నువ్వే పరబ్రహ్మానివి, సీతమ్మ నీ శక్తి, నువ్వు సీతమ్మ అభేదమూర్తులు.
బ్రహ్మము శక్తి, పాము దాని తిరియగ్గతి లాంటివి. తిరియగ్గతి అంటే మెలికలు తిరిగే కదలిక. పాము ఆ విధంగా కదులుతుంది కదా. పామును గురించి తలిచినప్పుడు దాని తిరియగ్గతి గురించి కూడా ఆలోచన తప్పకుండా మన మనసులో వస్తుంది. తిరియగ్గతి గురించి భావించినప్పుడు పామును కూడా తప్పకుండా భావించడం జరుగుతుంది. ఈ ఆద్యాశక్తి అదే మహామాయ బ్రహ్మాన్ని ఆవరించి ఉంది. ఆవరణం తొలగిపోతే ఉన్నదేదో అదే ఉంది. నేనే నువ్వు, నువ్వే నేను. అంటే ఆవరణ తొలగిపోతే బ్రహ్మమే ఉంటుంది. కాబట్టి బ్రహ్మం ఆద్యాశక్తి, బ్రహ్మం శక్తి కూడా అభేదాలు. ఈ మాయావరణం ఉన్నంత వరకు వేదాంతవాదులు చెప్పే సోహం అంటే ఆ బ్రహ్మాన్ని నేనే అనే మాట సరిపడదు. ఎందుకంటే అలలు నీటికి చెందుతాయి, అంటే ఆ సముద్రానికి చెందుతాయి, అంతేగాని సముద్రం అలలకు చెందింది కాదు కదా. ఆవరణం నెలకొని ఉన్నంత వరకు భగవంతుణ్ణి అమ్మా అమ్మ అంటూ పిలవడం మంచిది. భగవంతుణ్ణి ఉద్దేశిస్తూ భక్తుడు ఏ విధంగా పలకాలి? నువ్వే తల్లివి, నేను నీ బిడ్డను, నువ్వు ప్రభువి, నేను నీ దాసుడను. సేవ్య సేవక భావం, ఇదే మంచిది. ఈ దాస్య భావం నుండే మిగిలిన భావాలన్నీ కూడా శాంతభావం, సఖ్యభావం ఇవన్నీ కూడా ఉద్భవిస్తాయి. యజమాని తన సేవకుడిని ప్రేమించినప్పుడు అతడితో రా, ఇలా వచ్చి నా ప్రక్కన కూర్చో, నువ్వెవరో నేను కూడా అదేలే అని అనొచ్చు. అయితే సేవకుడు సేవకుడు తనంతట తానే యజమాని ప్రక్కన కూర్చోవడానికి కానీ ముందుకు వస్తే యజమానికి కోపం వస్తుందా రాదా? ఇది కూడా అటువంటిదే ఈ సోహం సోహం అనడం కూడా. అవతార లీల ఈ సమస్తము చిత్ శక్తి యొక్క ఐశ్వర్య వ్యక్తీకరణయే. ఏదైతే బ్రహ్మమో అదే రాముడు, కృష్ణుడు, శివునిగా అయి ఉంది. అంటే అవతార లీల అన్నది శక్తి వ్యక్తీకరణ అని చెప్తున్నారు అన్నమాట. శక్తి యొక్క ఐశ్వర్య వ్యక్తీకరణ అంటే ఆ భగవంతుడే స్వయంగా బ్రహ్మమే అవతార లీలలో చేస్తూ ఉంటాడనమాట ఆ శక్తి. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, ఉన్నది ఒక్కటే, అన్యమైనది ఏదీ లేదు. వేదాలు ఓం సచ్చిదానంద బ్రహ్మ.
అని పేర్కొంటాయి. పురాణాలు ఓం సచ్చిదానంద కృష్ణ, తంత్రాలు ఓం సచ్చిదానంద శివ ఈ విధంగా పేర్కొంటాయి అన్నమాట. అయితే అంతా కూడా ఒకటే, వివిధ నామాలతో మనం చెప్తూ ఉంటాం. ఈ చిత్ శక్తియే మహామాయ రూపంలో అందరినీ కూడా అజ్ఞానంలో ఉంచుతుంది. శ్రీరాముణ్ణి దర్శించిన ఋషులందరూ ఆయన కేవలం ఏ విధంగా ప్రార్థించారంట, ఆధ్యాత్మిక రామాయణంలో చెప్పబడి ఉందన్నమాట. ఓ రామా, దయచేసి నీ భువన మోహన మాయలో మేము మైమరిచిపోయేలా మాత్రం చేయవద్దు. అప్పుడు ఆ ఈశాన్ అడుగుతారు, ఈ మాయ అంటే ఏంటండి? రామకృష్ణుల వారు అంటారు. ఎంత చిన్న మాటలతో సులభంగా చెప్తున్నారు చూడండి. దేనినైతే మీరు చూస్తారో, వింటారో లేక భావిస్తారో అదంతా కూడా మాయ. ఒక్క మాటలో చెప్పాలంటే కామినీ కాంచనాలే మాయ యొక్క ఆవరణ. తాంబూల సేవనం, చేపలను తినడం, పొగ త్రాగడం లేదా శరీరానికి నూనె మర్దన చేసుకోవడం, వీటిలో దోషం లేదు. కేవలం వీటిని త్యజించినంత మాత్రాన ఒరిగేదేముంది? ఆవశ్యకమైనది ఒకటే, కామనీ కాంచన త్యాగమే. ఆ త్యాగమే నిజమైన త్యాగం. గృహస్థులు అప్పుడప్పుడు ఏకాంతవాసంలో సాధన భజనలు చేసి భక్తిని పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మానసికంగా త్యాగం చేస్తారు గృహస్థులు. అయితే సన్యాసులు మాత్రం బాహ్య త్యాగం, మానసిక త్యాగం ఈ రెండు కూడా చేస్తారు. అందరికీ నమస్కారం.